Karimnagar Ambedkar రోడ్లో కీర్తి మెడికల్ స్టోర్స్ జూన్ 6న గొప్ప ప్రారంభం. ఈ ప్రారంభోత్సవానికి మీ అందరికీ ఇదే మా ఆహ్వానం.
బండి సంజయ్ కుమార్ అని నేను లోకసభ సభ్యునిగా ఎన్నుకోబడినందున.
నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ అనిల్. కార్పొరేటర్ స్థాయి నుండి కేంద్ర మంత్రి వరకు ఎదిగినటువంటి బండి సంజయ్ గారి ప్రస్థానం ఎంతో మందికి ఆదర్శం అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే బండి సంజయ్ అనే వ్యక్తి ఒక సాధారణ కుటుంబంలో జన్మించి అటు కార్పొరేటర్గా, అదేవిధంగా ఎంపీగా, అదేవిధంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా, మరొకసారి ఎంపీగా గెలవడం, అదేవిధంగా కేంద్ర మంత్రిగా రావడం, వీటన్నిటి వెనకాల బండి సంజయ్ కృషి పట్టుదలతో పాటు ఒకరు ఉన్నారని చెప్పేసి బాగా నమ్ముతారు బండి సంజయ్. ఆ ఒకరు ఎవరో కాదు, ప్రస్తుతం మనం అక్కడే ఉన్నాం. కరీంనగర్లోని చైతన్యపురి కాలనీ ఉన్నటువంటి శ్రీ మహాశక్తి దేవాలయం ఉన్నటువంటి ఈ అమ్మవారి దయ వల్లనే ఈరోజు నేను ఎన్ని సాధించినా కూడా ఆ అమ్మ దయ లేనిదే ఏది లేదని చెప్పేసి బలంగా నమ్ముతారు మన బండి సంజయ్ గారు. అసలు ఈ మహాశక్తి దేవాలయం కట్టించడానికి ప్రధాన కారణం ఏంటి? ఎందుకు బండి సంజయ్ గారు ఈ అమ్మవారిని అంతలా పూజిస్తారు? ఈ కట్టే సమయంలో ఆయన ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్నారు. ఇదంతా కూడా సంకల్పించుకోవడంతో అమ్మవారు వెనకాలండి మరి నడిపించారని చెప్పేసి బలంగా నమ్ముతారు ఈ విషయంలో బండి సంజయ్ గారు. అదేవిధంగా ఆయన 2-3 సార్లు ప్రాణాపాయ స్థితి నుండి తప్పించుకున్నారు. ఆ విషయంలోనూ అమ్మవారి దయ ఉందని చెప్పేసి నమ్ముతారు, విశ్వసిస్తారు బండి సంజయ్. అసలు ఈ ఆలయాన్ని ఎందుకు కట్టించారు, ఆయన ఇంతలా ఈ అమ్మవారిని ఎందుకు పూజిస్తారో మనం తెలుసుకుందాం. ఇదంతా కూడా మనం ఎందుకు తెలుసుకుంటున్నాం అంటే మహాశక్తి ఆలయం కరీంనగర్లోని చైతన్యపురి కాలనీ, అదేవిధంగా బండి సంజయ్ గారి ఇంటికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఈ టెంపుల్ ఇటీవల 15 వార్షికోత్సవాలు పూర్తి చేసుకుంది. సో 15 సంవత్సరాలు అయింది ఈ నిర్మాణం చేసి ఈ ఆలయాన్ని. ఈ ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం. ఎందుకు కట్టించారు, ఎందుకు అంతలా విశ్వసిస్తారు అమ్మవారిని అని చెప్పేసి పూర్తి వివరాలు మనం కనుక్కుందాం. ఈ ఆలయం మహాశక్తి ఆలయానికి నిర్మాణానికి అడుగులు పడింది మాత్రం 18 సంవత్సరాల కింద అని మనం చెప్పుకోవచ్చు. అంటే ఇది ఈ టెంపుల్ 15 సంవత్సరాల వార్షికోత్సవం అయినప్పటికీ కూడా దీనికి అడుగులు వేసింది మాత్రం 18 సంవత్సరాల కింద. ఏదైతే తన రాజకీయ ప్రస్థానం మొదలు పెట్టక ముందే ఈ ఆలయాన్ని నిర్మించాలని చెప్పేసి దృఢంగా సంకల్పించుకున్నారు బండి సంజయ్. 18 సంవత్సరాల కింద ఆయన కార్పొరేటర్ అవ్వక ముందే ఆ సమయంలోనే 18 సంవత్సరాల కింద కరపత్రాలు పంచడం జరిగింది. ఆ కరపత్రాల్లో ఇంపార్టెంట్ అని చెప్పేసి ఒక నోట్ పెట్టడం జరిగింది. ఆ నోట్లో నన్ను కార్పొరేటర్గా గెలిపిస్తే నేను మహాశక్తి ఆలయాన్ని కట్టిస్తానని చెప్పేసి ఆ వాగ్దానాల్లో చెప్పడం జరిగింది. ఆ పాంప్లెట్లో పెట్టడం జరిగింది. అది కూడా ఇంపార్టెంట్ పాయింట్ వేసి మరి అలాంటి సందర్భాల్లో ఆయన మొట్టమొదటిసారిగా రాజకీయ నాయకుడిగా ఎదిగారు, కార్పొరేటర్గా గెలిచారు. ఇదంతటి కూడా వెనకాల కారణం అమ్మవారు ఉందని చెప్పేసి అని నమ్మడం. నేను ఏదైతే అమ్మవారి టెంపుల్ కట్టిస్తానని చెప్పేసి అనడంతోనే ఆ అమ్మవారు నన్ను దయతలిచి నన్ను గెలిపించని చెప్పేసి అప్పటి నుండి అమ్మవారి పైన నమ్మకాన్ని విశ్వాసాన్ని బాగా పెంచుకున్నారు బండి సంజయ్ గారు. అయితే అనంతరం ఆ 2.5 సంవత్సరాల తర్వాత నిర్మాణం అనేది పూర్తిగా అయిపోయింది. ఆ నిర్మాణించే సమయంలో కూడా ఆయన్ని పడ్డ కష్టం మామూలు కాదు. ఎందుకంటే ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి ఈ ప్రాంతం ఉందో ఈ ప్రాంతం అంతా కూడా ఈ ల్యాండ్, ఈ ఉన్నటువంటి ఈ టెంపుల్ ల్యాండ్ అంతా కూడా అన్యాక్రాంతం అయిపోయింది. అంటే చాలామంది దీన్ని కబ్జాకు చేయడం జరిగింది. అలాంటి సందర్భంలో బండి సంజయ్ ఎలాంటి సపోర్ట్ లేదు, ఆయన దగ్గర డబ్బులు లేవు.
ఆయన వెనకాల బలగం కూడా అంతగా లేదు. అలాంటి సమయంలోనే బండి సంజయ్ గారు ఎదురొడ్డి వారిని ఎదిరించి ఈ టెంపుల్ని ఆయన నిలబడి మరీ కట్టించడం జరిగింది చైతన్యపూరి కాలనీలో. సో అప్పటి నుండి ఇప్పటి వరకు ఏదైతే ఇందాక మీకు చెప్పినట్టు అటు కార్పొరేటర్గా, అదేవిధంగా ఎంపీగా, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా, అదేవిధంగా మరొకసారి ఎంపీగా భారీ మెజారిటీతో, అంటే ఇప్పటివరకు కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో అంత మెజారిటీ కూడా ఎవరు కూడా గెలవలేదు. ఎంపీగా బండి సంజయ్ గెలవడం జరిగింది. అదేవిధంగా తర్వాత కేంద్ర మంత్రి కావడం జరిగింది. ఇవన్నిటి వెనకాల ఈ అమ్మవారు ఉందని చెప్పేసి బండి సంజయ్ దృఢంగా విశ్వసిస్తారు. సో అప్పటి నుండి ఇప్పటి వరకు ఏది మొదలుపెట్టినా, ఏ కార్యం మొదలుపెట్టినా, అటు నామినేషన్కి వెళ్ళినా, విజయం సాధించినా, ఆయనకు ఏదైనా పదవి అధిరోహించినా, ఏది చేసినా కూడా చైతన్యపూర్లోని ఈ మహాశక్తి టెంపుల్కి రాకుండా ఆయన ఏది కూడా మొదలుపెట్టడు. ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈ అమ్మవారిని దర్శించుకున్న తర్వాతనే ఆయన ఏ కార్యక్రమైనా మొదలు పెడతారు బండి సంజయ్. అంతలా విశ్వసిస్తారు ఈ అమ్మవారిని బండి సంజయ్ గారు. సో అంటే ఏదైతే నేను ఇందాక చెప్పింది అది ఏదైతే ఉందో, అంటే ఆ సమయంలో ఆయనకు సపోర్ట్ లేని సిచ్యువేషన్లో ఆయన ప్రదర్శించిన తీరు విషయంలో నాకు ఒక సేయింగ్ గుర్తొస్తుంది, ఒక పోయం గుర్తొస్తుంది. ఇల్లేమో దూరం, అసలే చీకటి గాఢంధకారం, దారంతా గతుకులు, చేతిలో దీపం లేదు, కానీ గుండెల నిండా ధైర్యం ఉంది. అంటే నేను ఎందుకు చెప్పానంటే ఆ సమయంలో బండి సంజయ్ దగ్గర చేతిలో చిల్లి గవ్వలేని సిచ్యువేషన్, ఆయనకు ఎలాంటి మద్దతు లేని సిచ్యువేషన్, ఆయన వెనకాల ఎలాంటి బలగం లేని సిచ్యువేషన్లో కూడా ఈ ల్యాండ్ని అంతా కూడా కొంతమంది ఆక్రమించుకున్నప్పటికి కూడా ఆయన ఒక్కడు నిల్చొని మరీ ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది బండి సంజయ్. అయితే ఆయన ఎప్పుడైతే ఈ ఆలయాన్ని నిర్మిద్దామని చెప్పేసి సంకల్పించుకున్నాడో, ఎప్పుడైతే అనుకున్నాడో, ఆయన ఏది అనుకుంటే అది వెను వెంటనే జరిగిపోయినాయి. అదంతా కూడా వెనకాల అమ్మవారు ఉండి నడిపించిందని చెప్పేసి అది కూడా బండి సంజయ్ నమ్ముతారు. ఎప్పుడైతే ఈ ఆలయాన్ని కట్టిద్దామని చెప్పేసి అనుకున్న సందర్భంలో ఆయనకు ఈ ఆలయానికి సంబంధించినటువంటి ఏవైతే అవసరం రిక్వైర్మెంట్ ఉన్నాయో ఆయన అది కావాల్సుకున్న వెంటనే అడగగానే అందరూ వచ్చి ఇవ్వడము, అంటే ఇసుక అనుకోండి, ఇసుక కావాలని అనుకున్నాడు, ఫోన్ చేసిన వెంటనే అందరూ వచ్చి ఇసుక వేయడము, అంటే ఈ టెంపుల్కి ఎలాంటి సహకారం అందించాలో చాలా మంది కూడా సహకారం అందించారు. ఇదంతా కూడా నేను సంకల్పించుకున్నాను, ఆ అమ్మవారి వెనకాల ఉంది నడిపించింది అని చెప్పేసి బండి సంజయ్ విశ్వసిస్తాడు. అదేవిధంగా 2-3 సార్లు ఆయన ప్రాణాపాయ స్థితి నుంచి తప్పించుకున్నారు. ఆ ప్రాణాపాయం నుండి బయటికి రావడానికి కూడా ఈ అమ్మవారే అని స్వయంగా బండి సంజయ్ గారు చెప్పడం జరిగింది. సో 18 సంవత్సరాల కింద ఆయన ఎన్నికల వాగ్దానంలో భాగంగా అనుకున్నటువంటి ఈ ఆలయాన్ని కట్టిద్దామని చెప్పేసి అనుకున్నారు. అనుకున్నదే తడువుగా గెలిచిన వెంటనే 2.5 సంవత్సరాల్లో పూర్తి చేయించి ఇటీవల ఒక 2 రోజుల కింద 15వ వార్షికోత్సవాలు చేసుకోవడం జరిగింది. దుర్గమ్మ, అదేవిధంగా అటు సరస్వతి అమ్మగారు, అదేవిధంగా లక్ష్మీదేవత, ఇలా అందరినీ కూడా ఘనంగా పూజలు చేపిస్తారు. ప్రతి ఏటా ఇక్కడ జరిగేటువంటి నవరాత్రి ఉత్సవాలు కానివ్వండి, ఎలాంటి పండుగ వచ్చినప్పటికి కూడా ఈ 15 సంవత్సరాలుగా ఇప్పటికీ కొన్ని లక్షల మంది ఈ చైతన్యపురి కాలనీలోని ఈ టెంపుల్కు వచ్చి ఈ అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్తారు. ఈ అమ్మవారిని దర్శనం చేసుకుంటే కోరిన కోరికలు తీరుతాయని చెప్పేసి భక్తులు కూడా చాలా మంది నమ్ముతారు. ఇక్కడ ప్రతి ఏటా ఈ దుర్గమ్మ మాలాధారణ ధరిస్తారు. చాలా మంది యువకులు కావచ్చు, పెద్దవారు కావచ్చు, మహిళలు చాలా మంది కూడా ధరిస్తారు. ఇటీవల కాలంలో 20,000కు చేరింది ఆ మాలాధారణ, ఈ దుర్గమ్మ మాలాధారణ వేసే భక్తుల సంఖ్య. సో రానున్న రోజుల్లో కూడా ఈ మాలాధారణ వేసే భక్తుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. మహాశక్తి టెంపుల్ని అయితే కరీంనగర్ ప్రజలే కాకుండా తెలంగాణ వ్యాప్తంగా కూడా చాలా మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుని వెళ్తారు. మా కోరిన కోరికలు తీరుస్తా అని చెప్పేసి భక్తులు కూడా చాలా విశ్వసిస్తారు. ఒకసారి లోపలికి వెళ్ళి ముగ్గురు అమ్మవారు ఉన్నారు. ఆ అమ్మవారు ఏ అమ్మవారు, దేనికి ప్రత్యేకత అని చెప్పేసి మనం తెలుసుకుందాం రండి. మొదట ఆలయంలోకి రాగానే మనకు ఒక ప్రశాంతమైన వాతావరణం కనిపిస్తుంది. చాలా ప్రశాంతంగా కూర్చొని ఇక్కడెక్కడ మనం ఆ భక్తిలో నిమగ్నం అయ్యేంత కూడా వాతావరణం మనకి ఇక్కడ అనుకూలించేలాగా ఉంటుంది. ఈ లక్ష్మీ గణపతి దేవుని పూజిస్తారు. మీరు విజువల్స్ కూడా చూసుకోవచ్చు. లోపల రాగానే ఫస్ట్ ఈ దేవుని దగ్గర పూజలు తీసుకొని పొర్లు దండాలు పెట్టి ఈ ఆలయం చుట్టూ తిరిగి తర్వాత నెక్స్ట్ ఏదైతే మనం మహాశక్తి దేవాలయంలో ఉన్నటువంటి అమ్మవార్లు, ముగ్గురు అమ్మవార్లు ఉన్నారో ఆ ముగ్గురు అమ్మవార్లు దర్శనం చేసుకుంటారు. బండి సంజయ్ గారు కూడా అదే చేస్తారు. లోపల రాగానే, అంటే ఇందాక నేను చెప్పినాడు, ఆయన ఏది ప్రారంభించినా ఏ పదవి వచ్చినా కూడా ఫస్ట్ ఈ టెంపుల్కి వచ్చి ఈ దేవుళ్ళను దర్శనం చేసుకున్న తర్వాతనే ఆయన కార్యక్రమం మొదలు పెడతారు. సో ఒకసారి మిగతా ముగ్గురు అమ్మవారిని కూడా మీకు చూపిస్తాను. ఏ అమ్మవారు ఏ ప్రత్యేకత అని చెప్పేసి చూపిస్తాను. మహాశక్తి దేవాలయం లోపల మీకు ముందు పరిచయం చేసే అమ్మవారు శ్రీ మహాదుర్గ వారు. సో మనకి మనిషికి ఎవరైనా సరే జీవించాలంటే ధైర్యం ఖచ్చితంగా అవసరం. అలాంటి ధైర్యం రావాలంటే ఈ దుర్గ అమ్మవారు వల్ల ఆ ధైర్యం వస్తుందని చెప్పేసి చాలామంది భక్తులు విశ్వసిస్తారు, నమ్ముతారు. సో ఈ మహాశక్తి దేవాలయంలో ఉన్నటువంటి మొట్టమొదటి అమ్మవారు శ్రీ మహాదుర్గ. మిగతా రెండు అమ్మవార్లు కూడా మీకు చూపిస్తారండి. ఈ మహాశక్తి దేవాలయంలో మరొక అమ్మవారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారు.
సో ఇందాక నేను చెప్పినట్టు మనిషి జీవించాలంటే ఆ మనిషికి ధైర్యం కావాలి. ఆ ధైర్యంతోనే మనిషి తన జీవితంలో ముందడుగేస్తారు. సో దానివల్ల ధనం సంపాదిస్తారు. ఆ ధనం మనకు చేకూరాలంటే శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని పూజిస్తే మనకు ఆ ధనం అనేది చేకూరుతుంది. ఇందాక మనం ధైర్యం కోసం దుర్గమ్మ, అదేవిధంగా ఆ ధనం కోసం శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని ఇక్కడ కొలుస్తారు. నెక్స్ట్ మరొక అమ్మవారు శ్రీ సరస్వతి అమ్మవారిని మనం చూపిస్తాం. మహాశక్తి దేవాలయంలో మరొక అమ్మవారు మనకు శ్రీ మహా సరస్వతి అమ్మవారు. మనిషి జీవించాలంటే ధైర్యం కావాలి. ఆ ధైర్యంతోనే ముందడుగేసి మనిషి ఆ ధనం సంపాదిస్తారు. ఆ ధనంతోనే మనం చదువుకోవచ్చు అని చెప్పేసి ఆ చదువులో తల్లి సరస్వతి దేవి అమ్మవారిని కూడా ఇక్కడ మనకు పెట్టడం జరిగింది. చాలామంది విద్యార్థులు ఇక్కడికి వచ్చి ఇక్కడ హాల్ టికెట్ పెట్టడము, చదువుకున్న తర్వాత ఎగ్జామ్స్ ఉంటే వచ్చి ఇక్కడ ప్రార్థన చేయడం లాంటివి చేస్తూ ఉంటారు. సో మొత్తానికైతే ఈ మహాశక్తి దేవాలయంలో ముగ్గురు అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. శక్తి అంటేనే మామూలుగా అమ్మవారు అని చెప్పేసి మనం అనుకుంటాం. అలాంటిది ఆ ముగ్గురు అమ్మవారు ఉన్నారు కాబట్టి మనం దీన్ని మహాశక్తి ఆలయంగా దీన్ని నామకరణం చేయడం జరిగింది. 15 ఏళ్ళుగా ఈ మహాశక్తి ఆలయంలో అటు కొరడే శ్రీనివాస్, కొరడే శ్రీధర్, వంశీకృష్ణమాచార్యులు, సముద్రాల శేషు, నంబి శ్రీనివాస్ ఇంతమంది అర్చకుల చేత 15 ఏళ్ళుగా ఈ అమ్మవార్లకు ఘనంగా పూజలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఏటేటా ఎన్నో కార్యక్రమాలు జరుగుతాయి ఈ ఆలయంలో. అటు నవరాత్రులు అయితేనేమి, అదేవిధంగా పండుగలు అయితేనేమి, ఇలాంటి పండుగలు పురస్కరించుకొని ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ కరీంనగర్లోని చైతన్యపూరి కాలనీ ఉన్నటువంటి ఈ మహాశక్తి దేవాలయానికి 15 ఏళ్ళుగా లక్షలాది మంది భక్తులు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుని వెళ్తారు. వారి కోరిన కోరికలు ఇక్కడ తీరుతాయని చెప్పేసి బలంగా విశ్వసిస్తారు భక్తులందరూ కూడా. సో మొత్తానికైతే 18 సంవత్సరాల కింద ప్రస్తుతం ఉన్నటువంటి కేంద్ర మంత్రి, అప్పటి కార్పొరేటర్ రాజకీయ ప్రస్థానం ఇంకా మొదలు పెట్టని బండి సంజయ్ గారు 18 ఏళ్ల కింద సంకల్పించుకున్నారు ఈ ఆలయాన్ని కట్టిద్దామని చెప్పేసి. 3 సంవత్సరాలు, ఆ 18 సంవత్సరాల తర్వాత కార్పొరేటర్ గెలిచినటువంటి అనతి కాలంలోనే ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. సో మొత్తానికైతే మహాశక్తి ఆలయంలో ఉన్నటువంటి ఈ అమ్మవార్లను బండి సంజయ్ చాలా బలంగా విశ్వసిస్తారు.
బండి సంజయ్ కుమార్ అని నేను లోకసభ సభ్యునిగా ఎన్నుకోబడినందున.